డెవలప్ గురించి మేము చెప్తాం మా నాయకుల గురించి మాట్లాడేంత సీన్ నీకు లేదక్క నీకు అర్థమైతుందో లేదో నా గోటికి సమానంగా రటవాళ్ళు ఒక మహిళ మాట్లాడాల్సిన మాటలే నాక్క అవి మహిళ నువ్వు ఎమ్మెల్యే నువ్వు నిన్ను ప్రజలందరూ గౌరవించి నీకు ఓట్లు ఓట్లేసినారో ఈవీఎంల ద్వారా వచ్చినారో అదైతే ప్రజలకు తెలుసు దేవునికి తెలుసు నువ్వు మాట్లాడిన తీరు గోటికి సమానంగా పరాయి మగవాళ్ళని ఎట్లా మాట్లాల్సిన నేర్చుకో ఈ పక్క నాయకులు ఏమి సన్నదప్పుకోలు కాదక్క పదహైదు సంవత్సరంలో మేయర్గా ఉన్న మా మేయర్ సురేష్ అన్న గారు రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు మినిస్టర్ మైనార్టీగా ఉన్నారు మా నాయకులను నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు ఈరోజు ఎంత అంతే ఈ ఎంతో రేపు అంతే నేను ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లే మీరు జాగ్రత్తగా మాట్లాడండి మా నోటికి మేము తాళం పెట్టుకోవడం కాదు ఫస్ట్ మీ నోటికి పెట్టుకుంటే రాష్ట్ర ప్రజలందరూ నోటికి తాళం పెట్టుకునేట్టు ఉంటుంది అక్క మీరు ఏమనుకోకుండా మీరు ఫస్ట్ నోటికి తాళం పెట్టుకోండి మీ డెవలప్ గురించి మాటల గురించి చర్చించుకుందాం నువ్వు ఎప్పుడైనా పిలుస్తాక మేము రెడీగా ఉన్నాం థ్యాంక్ యూ